ప్రణతి భరత్ వాళ్ళిద్దరిని తీసుకొని పార్వతి వాళ్ళ ఇంటికి వస్తుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు ఇలాంటి వాడు మా ఇంట్లోనికి రావడానికి వీల్లేదు, వీడికి మాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ అక్షయ్ అయితే భరత్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రణతి అయితే ఆగు బా ఆగు నువ్వు ఆగు భరత్, ఏంటి అన్నయ్య నేను చేసిన తప్పు, అసలు భరత్ ఏం తప్పు చేశాడని అసలు నువ్వు అవని వదిన్ని ఎలా పెళ్లి చేసుకున్నావు, తను తన మంచితనం తన గుణం చూసే కదా పెళ్లి చేసుకున్నావు, నేను కూడా భరత్ని అదే రకంగా పెళ్లి చేసుకున్నాను, ఆ మంచితనం ఆ గుణం చూసే పెళ్లి చేసుకున్నాను, అవని వదిన చెయ్యని తప్పు భరత్ ఏం చేశాడు, అసలు భరత్ ఎందుకు మీకు నచ్చటం లేదు, భరత్ గురించి మీకు పూర్తిగా నిజం తెలియదు, భరత్ ఎలాంటి వాడో నాకు తెలుసు, ప్రపంచం చాలా పెద్దది, అందులో నేను భరత్నే ఎందుకు ఎంచుకున్నాను, భరత్ ఏంటో నాకు తెలుసు కాబట్టే భరత్ని నేను పెళ్లి చేసుకున్నాను, ఈ ప్రపంచంలో ఎలాగైనా సరే మా ఇద్దరం కలిసి బ్రతకగలం, అందుకే నేను భరత్ని పెళ్లి చేసుకున్నాను, మీరు అవునన్నా కాదన్నా సరే నేను భరత్తోనే కలిసి కలిసిమెలిసి ఉంటాను, మీకు నచ్చకపోతే చెప్పండి, మేము ఇలాంటి గుణగణాలు లేని ఇంట్లోకి మేము రాము, ఇలాంటి మనుషుల మధ్య మేము బ్రతకలేము, పద భరత్ మనం వెళ్ళిపోదాం అంటూ ప్రణతి భరత్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి పార్వతి అయితే ఆగమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు అల్లుడు గారు ఇద్దరు ఇక్కడే ఉండండి అని చెప్పి పార్వతి అంటుంది. దాంతో ప్రణతి అయితే అన్నయ్య మరి అలా మాట్లాడుతున్నాడమ్మా, అలాంటి మనుషుల దగ్గర మేము బ్రతకలేము, వెంటనే నా భర్తను తీసుకుని నేను వెళ్ళిపోతానని చెప్పి ప్రణతి అంటుంది. దాంతో పార్వతి అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు నీ భర్తతో పాటు ఈ ఇంట్లోనే ఉండు అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. అది విని అక్షయ్ షాక్ అవుతాడు. If you like this video please subscribe our channel.